హలో మమ్మ, welcome back to our channel మమ్మ. ఈరోజు అయితే డేట్ వచ్చేసి ఎయిత్ అనమాట. ఈరోజు కూరగాయల రేట్లు ఎలా ఉన్నాయైతే మీకు చెప్తా. కూరగాయల రేట్లు అయితే చాలా వరకు అయితే తగ్గినాయి అనమాట. అది మార్కెట్లోకి వెళ్ళి అయితే మీకు చూపించేస్తా. ఇంకా ఈ రోజు నుండి అయితే కంటిన్యూగా అయితే వీడియోస్ వస్తాయి మామ, ఇదైతే పక్కా చెప్తున్నా. ఇంతకుముందు కూడా చాలాసార్లు చెప్పాను, కానీ ఈసారి అయితే ఫిక్స్ అయిపోయాను అనమాట. వీడియోలో అయితే డైలీ తీద్దాం అనేది ఫిక్స్ అయ్యా. మొత్తానికి మనమైతే స్టార్ట్ అయితే అయిపోయాం మామ. మార్నింగ్ ఫోర్కి లేచామన్నమాట. ఫోర్కి లేచి ఫైవ్ కల్లా స్టార్ట్ అయ్యామన్నమాట. ఇక్కడ మార్కెట్ దగ్గరికి అయితే వచ్చేసాం. ఆల్రెడీ టైం అయితే సిక్స్ అయితే అవుతుంది. మార్కెట్లోకి వెళ్ళి మీకు రేట్లు ఎలా ఉన్నాయైతే చూపించేస్తాను మామ. ఈ వర్షాలు పడుతున్నాయి కదా, కొంచెం రేట్లు అయితే తగ్గుతాయి అన్నమాట. ఎందుకంటే జనాలు కొనేవాళ్ళు తక్కువ ఉంటారు, బయట అమ్మేవాళ్ళు కూడా తక్కువ ఉంటారు కాబట్టి తగ్గుతాయి రేట్లు. మిర్చి వచ్చేసి మనకి ముప్పై ఐదు రూపాయలు, మనం తీసుకున్నది అయితే ముప్పై ఐదు రూపాయలు పడింది. నార్మల్గా అయితే ముప్పై ఐదు రూపాయల నుండి అరవై రూపాయల వరకు అయితే రేటు ఉందన్నమాట మిర్చి వచ్చేసి. మనం తీసుకున్న మిర్చి కూడా క్వాలిటీ అయితే బాగానే వచ్చింది, బ్లాక్ మిర్చి వచ్చేసి. తర్వాత క్యాబేజ్ దగ్గరకు అయితే వచ్చేసాం మామ. ఇది ఒక బస్తా ఉంది కదా, ఇది ఒక యాభై అరవై కేజీలు అయితే ఉంటుంది. ఇది వచ్చేసి మనకి నాలుగు వందల రూపాయలు అయితే పడింది అనమాట. తర్వాత స్వీట్ పొటాటో అయితే రేట్ పెరిగింది. ఇది వచ్చేసి మనకి అంతకుముందు అయితే పదిహేను రూపాయలు ఇరవై రూపాయలు ఉండేది, ఇప్పుడైతే నలభై రూపాయలు అయితే అయిపోయింది అనమాట. క్వాలిటీ అయితే చాలా అయితే బాగుంది మామ అది. తర్వాత మన లోకల్ గిరా దగ్గరికి అయితే వచ్చేసాము. ఇది ఒక రెండు బ్యాగులు అయితే తీసుకున్నాం. ఒక బ్యాగ్ వచ్చేసి మనకి ఫోర్ హండ్రెడ్ అయితే చెప్పారనమాట. ఫోర్ హండ్రెడ్ ప్లస్ అమ్మాలి ఒక thirty rupees, four sixty four thirty అయితే అయింది. తర్వాత ఇంగ్లీష్ కీరా కూడా ఒకటి తీసుకున్నామమ్మ. ఇది సెవెన్ హండ్రెడ్ చెప్పారు, సిక్స్ హండ్రెడ్కి అయితే ఇచ్చారు. క్వాలిటీ అయితే అంత బాగాలేదు అది. తర్వాత బీన్స్ దగ్గరికి అయితే వచ్చాం. బీన్స్ అయితే కొంచెం తగ్గింది మామ రేటు, యాభై ఐదు రూపాయలు అయితే ఉంది. క్వాలిటీ కూడా పర్లేదు. తర్వాత క్యారెట్ దగ్గరికి అయితే వచ్చేసాం. క్యారెట్ అయితే వర్షాలు పడుతున్నాయి కదా, క్వాలిటీ అయితే అంత బాగాలేదు అనమాట. ఇది వచ్చేసి మనకి ఐదు వందల యాభై అయితే పడింది. మూడు బ్యాగులు అయితే తీసుకున్నాం. కాకరకాయ అయితే నార్మల్ కాకరకాయ నాకు అంత నచ్చలేదని వైట్ కాకరకాయ అయితే తీసుకున్నా. ఇది కూడా అయితే క్వాలిటీ అంత బాగాలేదు. రేట్ అయితే ఆరు వందలు పడింది బ్యాగ్ వచ్చేసి. తర్వాత వైట్ మిర్చి మామ, ఇదైతే రేట్ అరవై రూపాయలు, నలభై రూపాయలు, ముప్పై రూపాయలు. ముప్పై రూపాయలు నేను తీసుకున్నా, మీకు చూపిస్తా. అక్కడ చూడడానికి బాగా అనిపించింది కానీ తీసుకెళ్ళి అమ్ముతుంటే మాత్రం చండాలంగా చెడిపోయింది అనమాట. నెక్స్ట్ ఇది వచ్చేసి క్యాప్సికమ్ మామ. ఇది మనకి ట్రేస్ ఉన్నాయి కదా, ఇవి అయితే ఇక ఇరవై ఇరవై ఏడు కేజీలు అయితే ఉంటాయి అన్నమాట. ఇది వచ్చేసి మనకి నలభై ఐదు రూపాయలు అయితే పడింది. సొరకాయల దగ్గరకు అయితే వచ్చేసాం మామ. మొత్తానికి సొరకాయలు అయితే రెండు వందల బ్యాగ్ అయితే ఉంది. దీంట్లో వచ్చేసి మనకి ఫిఫ్టీన్ పీసెస్ దాకా అయితే ఉంటాయి అన్నమాట. దాంట్లో చిన్నవి రావచ్చు, పెద్దవి రావచ్చు, చెప్పలేము మనం. రెండు కవర్లు అయితే తీసుకున్నాం. అది కూడా బీరకాయ అయితే డెడ్ అయిపోయింది మామ రేటు. ఇది వచ్చేసి మనకి మూడు వందల రూపాయలే పడుతుంది. అంతకుముందు వెయ్యి రూపాయల దాకా కూడా ఉండేది రేటు బీరకాయ కవర్ వచ్చేసి. ఇప్పుడైతే మూడు వందల రూపాయలు అయితే పడుతుంది అనమాట. అంటే కేజీ వచ్చేసి ఇరవై రూపాయలు, ముప్పై రూపాయలు ఆ రేంజ్లో అయితే ఉంది. తర్వాత దోసకాయ అయితే తీసుకున్నా రెండు కవర్లు. ఇది వచ్చేసి మనకి మూడు వందల యాభై కవర్ అయితే పడింది అనమాట. రెండు కవర్లు వచ్చేసి ఏడు వందలు, అమ్మాలితో కలిపి ఏడు వందల అరవై అయితే అయింది.
తర్వాత పొట్లకాయ ఉంది మామ పక్కనే, ఇది ఒకటి ఇది ఉంది కదా, మొత్తం కట్టేసి కట్ అయితే మనకి ఐదు వందలు అయితే పడింది అనమాట. దీనిలో కూడా ఒక టెన్ టు ఫిఫ్టీన్ పీసెస్ అయితే వస్తాయి. ఈరోజు అయితే చిన్న పీసులు వచ్చింది అనమాట.
అవి రెండు తీసుకున్నా,
తర్వాత క్యాలీఫ్లవర్ తీసుకున్నాం అమ్మ. ఇది దీనిపైన పట్టలు కప్పామన్నమాట, అవి తడిసిపోయి ఉన్నాయి. దానివల్ల రెండు బ్యాగులు తీసుకుంటే రెండు బ్యాగులు చెడిపోయినాయి.
అవి తీసుకున్నా బాబా. చిన్న మాయ అవి పక్కన
బ్యాగ్ వచ్చేసి మనకి రెండు వందల రూపాయలు అయితే పడింది, తగ్గింది రేట్. ఇది మిర్చి చెప్తా అన్నా కదా మామ, ఇదే మనం మిర్చి తీసుకున్నది. చూడ్డానికి అయితే అక్కడ చాలా బాగానే అనిపించింది, కానీ తీసుకెళ్ళి అమ్మేసరికి మొత్తం వడబడిపోయింది అనమాట. చాలా వరకు అయితే మిగిలిపోయింది మిర్చి. ఈ బ్యాగులు ఉన్నాయి కదా, ఇవన్నీ అయ్యాయి అనమాట. ఇక ఇవా నిన్న జనాలు అయితే చాలా తక్కువ వచ్చారు మామ, ఎందుకంటే పండగ కూడా ఉంది కదా మనకి ఏదో. తర్వాత వచ్చేసి శామగడ్డ మామ, ఇది వచ్చేసి మనకి ఇరవై రెండు నుండి ఇరవై ఐదు రూపాయలు అయితే ఉంది.
అవును.
దొండకాయ అయితే క్వాలిటీ అయితే చాలా బాగుంది మామ. ఈ బ్యాగ్ వచ్చేసి నేనైతే బ్యాగ్ తీసుకున్నా, ఇదైతే ఇరవై రెండు రూపాయలు అయితే పడింది అనమాట మనకి. దొండకాయ రేట్ అయితే తగ్గింది.
పోనీ అన్న పోనీ.
సో మొత్తానికి మనం బోయినపల్లిలో అయితే కొంచెం ఆటో మ్యాక్సిమం ఫిల్ అయిపోయింది. ఇక్కడ నుండి కొత్తూరు అయితే స్టార్ట్ అవుతాం మామ. ఇంకా చూసారు కదా మామ, బోయినపల్లిలో అయితే రేట్లు చాలా వరకు అయితే అన్నీ తగ్గినాయి అనమాట. కూరగాయల రేట్లు ఈ వర్షాల వల్ల అనుకుంటా నాకు తెలిసి. అంత క్వాలిటీ కూడా అయితే బాగా రావట్లేదు కూరగాయలు. తీసుకున్న అక్కడ బాగానే కనపడుతున్నాయి, అంటే తడిచి ఉంటాయి కదా కొంచెం నీట్గా అయితే కనపడుతున్నాయి అనమాట. ఇంటికి తీసుకెళ్ళేసరికి అదే తీసుకొని వచ్చి అమ్ముకునేసరికి కొంచెం తేడాగా అయితే అయిపోయినాయి, అంటే క్వాలిటీ అంత బాగాలేదన్నమాట. ఇప్పుడు మనం ఇక్కడ నుండి అయితే కొత్తూరు అయితే రిటర్న్ అయిపోయాం. కొత్తూరులో వెళ్ళి ఒక టమాటా అక్కడ అది ఇది ఇంకా ఉంటాయి కదా కొన్ని, అవి అయితే తీసుకోవాలి. టమాటా అక్కడ నాటి దొరుకుతాయి, అందుకే అంత దూరం అయితే వెళ్తాం అనమాట. ఇక్కడ మనకి బోయినపల్లిలో వచ్చేసి టమాటా రేటు లెవెన్ హండ్రెడ్ అయితే చెప్పారు, అక్కడ చూడాలి మరి వెళ్ళి. ఇంకా తొందరలో అయితే వినాయక చవితి వచ్చేస్తుంది కదా మామ, ఇంకా వినాయకుడిని అయితే బయట పెట్టేశారనమాట, ఇంకా అందరికి కనపడేలాగా. ఈ ఫెస్టివల్ ఎందుకు నాకు చాలా ఇష్టం మామ. కాకపోతే ఈ వీడియో చూస్తున్న వాళ్ళకి ఒకటే చెప్తున్నా, మీరైతే మట్టి వినాయకుడిని ప్రిఫర్ చేయండి. ఎందుకంటే ఆల్రెడీ మన ఇండియాలో అయితే ఎయిర్ పొల్యూషన్, పా వాటర్ పొల్యూషన్ అయితే చాలా అయితే ఎక్కువ ఉందన్నమాట. సో మ్యాక్సిమం మీరైతే ఇదే ట్రై చేయండి మామ, మట్టి వినాయకుడిని. ఇంకా మండపాల దగ్గర అయితే ఓన్లీ దేవుళ్ళ పాటలు పెట్టడానికి అయితే ట్రై చేయండి. డీజే సాంగ్స్ అవి అయితే పెట్టుకోకండి, దేవుణ్ణి దేవుళ్ళలాగే చూడండి మామ, ఇవన్నీ అనవసరం. డీజే సాంగ్స్ అసలు దేవుడి దగ్గర అయితే పెట్టమాకండి ప్లీజ్, అది ఒకటైతే నా రిక్వెస్ట్ అనమాట. ఇంకా మనమైతే కొత్తూరులోకి వెళ్ళి ఇంకా రేట్లు ఎలా ఉన్నాయో అయితే చెప్పేస్తాం మామ. ఇక్కడ కొత్తూరు రోడ్డు ఒకటి ప్రాబ్లం ఉంది మామ, అదొకటి చేయించుకుంటే ఇల్లు బాగుంటుంది. సో మొత్తానికి కొత్తూరుకి అయితే వచ్చేసాం మామ. ఇదే చిన్న మార్కెట్, చాలా చిన్నదైతే ఉంటుంది అనమాట. ఇక్కడికి వెళ్ళి రేట్లు ఎలా ఉన్నాయి, ఆల్రెడీ మాకు కొంచెం లేట్ అయిందని కాల్ చేసి చెప్పామన్నమాట, ఉంచమని టమాటాను ఇంకా చిక్కుడుగా ఏమన్నా ఉంటే ఉంచమని చెప్పాం. టమాటా అయితే దొరికింది మనకి, బాగానే ఉంది, క్వాలిటీ అయితే పర్లేదన్నమాట. ఇది వచ్చేసి మనకి ఒక ట్రే వచ్చేసి వెయ్యి రూపాయలు అయితే పడుతుంది, ఇరవై కేజీలు అయితే ఉంది.
తర్వాత బెండకాయ, మనం బెండకాయ కూడా చెప్పాము. ఈ ఒక రెండు కవర్లు అయితే తీసుకున్నా, నలభై రూపాయలు కేజీ అయితే పడింది. మనం దూరం ఉండి చెప్పడం వల్ల రేట్ అయితే ఎక్కువ వేశారు మామ. చిక్కుడుగా అయితే బాగాలేదు, అందుకని తీసుకోలేదు అనమాట. అక్కడ మూడు మూడు ట్రేలు తీసుకున్నా కదా, ఇక్కడ తొమ్మిది వందలకి ఇంకో రెండు ట్రేలు అయితే తీసుకున్నా. సో మనకి టమాటాకి మొత్తం ఐదు వేల దాకా అయితే అయిందనమాట. తర్వాత తెల్ల వంకాయ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇది కవర్ వచ్చేసి నాలుగు వందలు అయితే పడింది మనకి, అంటే ఇరవై రూపాయలు పడుతుంది అనమాట, ఇరవై కేజీలు ఉంటాయి. చిక్కుడుకాయ వర్షాలు పడుతున్నాయి కదా, అంత మంచిగా అయితే రావట్లేదు. లాస్ట్లో ఒకటి పది కేజీలు మంచిగా ఉంటే కొంచెం అదైతే తీసుకున్నాం. బీరకాయ అయితే ఇక్కడ కూడా తక్కువే ఉంది మనకి కొత్తూరులో కూడా. ఇది వచ్చేసి మనకి మూడు వందలు అయితే పడుతుంది కవర్. తర్వాత వచ్చేసి ఆకాకరకాయ అంటారు, గోడ కాకరకాయ అంటారు. ఇది వచ్చేసి మనకి నూట ఇరవై వంద రూపాయలు అయితే ఉంది. తర్వాత గోరుచిక్కుడుకాయ మామ, గోరుచిక్కుడుకాయ వచ్చేసి మనకి ముప్పై నుండి నలభై రూపాయలు అయితే ఉంది, ఆ రేంజ్లో అయితే ఉంది. తర్వాత మన ఆటో అయితే ఫుల్ అయిపోయింది. దీన్ని మనం ఇప్పుడు కొత్తూరు రోడ్డు బాగాలేదన్నా కదా, ఇదైతే మన ఇక్కడ నుండి మార్కెట్లో నుండి బయటకు వెళ్ళడానికే మనకి ఐదు నిమిషాలు అయితే పట్టింది మామ. Two hundred three three hundred meters అయితే ఉంటుంది డిస్టెన్స్. ఒకసారి మీకు రోడ్ అయితే చూపిస్తే చూసుకోండి మామ. అన్ని గుంతలే అనమాట. మామూలుగా అంటే వర్షం పడ్డా పడకపోయినా కానీ ప్రాబ్లమే ఇక్కడ. వీళ్ళైతే ఒక్క చిన్న రోడ్డు వేయించుకుంటే మాత్రం ఎవ్వరికి ఏం ప్రాబ్లం ఉండదు మామ. ఇంకా అంటే వచ్చి అమ్ముకునే వాళ్ళకి కానీ, మేము వచ్చి కొనుక్కొని వెళ్తాం కదా వాళ్ళకి కానీ అసలు ప్రాబ్లం అయితే ఉండదు. సో వీళ్ళైతే కొంచెం రోడ్డు వేయించుకుంటే చాలా బెటర్ అనమాట. మొత్తానికి ఇదైతే ఇవి మా రేట్లు అయితే ఇలా ఉన్నాయన్నమాట. మార్కెట్లో చాలా అయితే డౌన్ అయితే నడుస్తున్నాయి. క్వాలిటీ కూడా కొంచెం డౌనే ఉంది కూరగాయలది, ఎందుకంటే వర్షాలు పడుతున్నాయి కదా, సో కొంచెం డౌన్ అయితే ఉందన్నమాట. ఇంకా టమాటాల మీద అయితే మచ్చలు వస్తున్నాయి, టమాటాల మీద కానీ చిక్కుడుకాయల మీద కానీ మచ్చలు వస్తున్నాయి, ఎందుకంటే వర్షాలకి కామన్. కాకపోతే చిక్కుడుకాయలు పుచ్చులు ఎక్కువ వస్తున్నాయి. టమాటా అయితే పైన మచ్చ వస్తుంది కానీ కాయ అయితే చాలా బాగుంటుంది అనమాట. ఈ ప్లస్ ఈరోజు మనం వెళ్ళి సేల్ చేసాం కదా, ఏమైందంటే మనకి ఫెస్టివల్ ఒకటి ఉండడం వల్ల జనాలు అయితే ఎవరు సరిగా రాలేదు. దానివల్ల సేల్ కూడా అయితే చాలా డల్ అయితే ఉందన్నమాట మార్కెట్. లేకపోతే ఈ మార్కెట్ ఎప్పుడు ఇలా ఉండేది కాదు. సేల్ ఎంత చేసామనేది అయితే ఇప్పుడు వీడియోలో అయితే చూపించేస్తాము, పదండి. మనమైతే రెండు చోట్ల ఇస్తాం, రెండు చోట్ల కలిపి క్యాష్ అయితే ఎయిట్ థౌజండ్ అయితే వచ్చింది మామ మనకి. ఒక అకౌంట్లో వచ్చేసేమో సిక్స్ థౌజండ్ అయితే పడింది అనమాట. ఆ పైన ఫిఫ్టీన్ రూపీస్ అయితే వదిలేయండి. ఇంకొక అకౌంట్లో వచ్చేసి ten thousand two hundred and twenty five అయితే వచ్చింది. టోటల్ ఎంత అయిందో చెప్తా పదండి. ఇక్కడైతే మనం అయితే చూసేద్దాం మామ, మొత్తం సేల్ ఎంత అయింది, మనం ఎంత తెచ్చాము, కూరగాయల ఖర్చు ఎంత అయింది. మన ఖర్చు అయితే twenty six thousand five hundred అయితే అయింది మామ. దాంట్లో సేల్ వచ్చేసి ఎయిట్ థౌసండ్ అయితే క్యాష్ వచ్చింది, సిక్స్ థౌసండ్ అయితే ఒక అకౌంట్లో పడింది, plus ten thousand two hundred and అదే నేను కంబైన్ చేసి రాసాను అనమాట. టూ ఫార్టీ అయితే ఇంకొక అకౌంట్లో అయితే పడింది మామ. సో మొత్తం సేల్ వచ్చేసి twenty four thousand two hundred and forty. దీంట్లో మనం కొంచెం ఖర్చులు బయట అయ్యి ఉంటాయి కాబట్టి ఒక టూ ఫార్టీ తీసేసినా కానీ ట్వంటీ సిక్స్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్లో ట్వంటీ ఫోర్ థౌసండ్ సేల్ అయితే అయిందనమాట. సో మనకి ఇంకా రెండు వేల ఐదు వందలు అయితే రావాలి మామ.
నేను ఒకసారి చూపిస్తాను చూడండి మీకు. ఇప్పుడు ఈ రెండు వేల ఐదు వందలు ఇంకా మిగిలిపోయిన కూరగాయలు ఉన్నాయి కదా, అవి ఈ రోజు అయితే అమ్ముతా, అది కూడా వీడియో అయితే తీస్తామమ్మ. సో ఈరోజు ప్రాఫిట్ ఎంత వచ్చింది అనేది అయితే మీకు తెలుస్తుంది. సబ్స్క్రైబ్ అయితే చేసుకుని ఉండండి మామ. టేక్ కేర్ మామ, బాయ్ మామ, ఉంటా.